Jayashankar sir, professor Jayashankar sir, professor. Press మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. మరి ఈరోజు తెలంగాణ సిద్ధాంతకర్త, తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క 14వ వర్ధంతి సందర్భంగా ఘనమైనటువంటి శ్రద్ధాంజలి నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా పాల్గొన్నటువంటి విశ్వకర్మ సంఘ నాయకులకు, బీసీ సంక్షేమ సంఘం నాయకులకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అందరికీ ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఏదైతే తన 16వ ఏటనే తెలంగాణ ప్రజల యొక్క కలల్ని, తెలంగాణ ప్రజల యొక్క ఆశయాలను అంత చిన్న వయసులోనే అర్థం చేసుకొని తన విద్య ద్వారా మరి ఎలా రాష్ట్రమంతటా కూడా, తెలంగాణ ప్రాంతం అంతటా కూడా ఉద్యమ రూపంలో తన విద్యను కూడా ప్రజలకు ప్రేరేపించి మరి ప్రజలందరినీ కూడా ఉత్తేజపరిచినటువంటి మహా వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ సార్. వారు విద్యతో మరి ఉద్యమాల్ని ప్రజలకు ప్రేరేపణ చేస్తూ మరి ఆదిలాబాద్, హైదరాబాద్ అప్పుడు కూడా మరి ఇక్కడ కూడా వారు కొన్ని రోజులు పనిచేశారు. వారు ఎంతమంది ఉన్నా ఏదున్నా తెలంగాణ రాష్ట్ర సాధనే ముఖ్యం తప్ప ఇంకొకటి కాదు. తెలంగాణ రాష్ట్రం సాధించుకోకపోతే మరి ఎక్కడ కూడా మనం అందరం కూడా ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాల పేరుతోటి మరి ఉద్యమాలు నడుస్తా ఉన్నాయో అది తెలంగాణ రాష్ట్రం సాధించుకుంటేనే సాధ్యమైతుందని చెప్పి మరి తాను అనుకున్నటువంటి రీతిలో మరి వారు తెలంగాణ వచ్చే వరకు బతుకుంటే చాలా బాగుండేది. వారు తెలంగాణ చూసిన తర్వాత మరణిస్తే బాగుండేది మనం అనుకున్నాం. కానీ వారు వయసు నిమిత్తం వారు లేకపోయినా మరి ఇలా వారి ఏదైతే ఉద్యమాల ప్రేరేపణతోటి వారు రాష్ట్రమంతా తిరిగి, ప్రాంతాలన్నీ తిరిగి ప్రజలను ప్రేరేపించజేసిండో అదే ఇలా తెలంగాణ సాధించుకున్నాం. కాబట్టి ఇలా సాధించుకున్న తెలంగాణని ప్రొఫెసర్ జయశంకర్ గారు ఏ అడుగు జాడలైతే, ఏ ఆశయాల కొరకైతే మరి ఇలా వారు మనకు చెప్పి ఉద్యమాన్ని ఉధృతం చేసిండో ఆ కలలు సాకారించేంత వరకు కూడా మనం అందరం కలిసి మరి పనిచేసుకొని ఇంకా తెలంగాణని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవడానికి మన వంతు ప్రయత్నం మనం చేయాలని చెప్పి, అప్పుడే వారికి నిజమైనటువంటి ఆత్మశాంతి కలుగుతుందని చెప్పి నేను సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ప్రొఫెసర్ జయశంకర్ సార్, Professor Jayashankar sir.